నమస్తే, TV4 Telugu news కి స్వాగతం. నంద్యాల జిల్లా శ్రీశైలం మండలం శ్రీశైలం దేవస్థానం సెప్టెంబర్ 25న స్వర్ణోత్సవం దేవస్థానం కమిటీ వారి సూచన మేరకు ప్రతి మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజున శ్రీ స్వామివార్ల స్వర్ణోత్సవం నిర్వహించాలని నిర్ణయించడం జరిగింది. ఒక కళ్యాణార్థం ప్రతి మాసం ఈ స్వర్ణోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని ఉదయం 8:30 స్వర్ణ రథోత్సవం జరిపించబడుతోంది. ఆలయ మాడవీధుల్లో ఈ స్వర్ణోత్సవం జరుగుతుంది.
పార్వతీ భ్రమరాంబా సమేత మల్లికార్జున మహాస్వామినే నమః. దర్శయామి ధూపదీపానంతరం శుద్ధాచమని సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో గుడాన్న నైవేద్యం నివేదయామి, హరిద్రాన్న నైవేద్యం నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహా, ఓం అపానాయ స్వాహా, ఓం వ్యానాయ స్వాహా, ఓం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం భక్తి మాసోత్సవాఖ్యే కర్మణి స్వర్ణరథరూఢాధిష్ఠిత భ్రమరాంబా సమేత మల్లికార్జున పార్వతీ ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి. హర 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 నమః సోమాయ రుద్రాయ నమః సాంబ్రాయ దారుణాయ నమః దేవరాయ.